చెప్పారు. ఏడాది పెన్షన్లు కూడా ఎన్ని రద్దు చేస్తామని చెప్తారు. బడ్జెట్ సాక్షిగా 2,74,835 రద్దు చేస్తారంట. దీంతో పాటు ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తివేస్తామని పరోక్షంగా కూడా ఈ బడ్జెట్లో చెప్పారు. ఆరోగ్యశ్రీని కూడా ఎత్తేస్తామని ఈ బడ్జెట్లో పరోక్షంగా చెప్పారు. ఇది ఒక పెద్ద స్కామ్. ఇదొక పెద్ద స్కామ్. కృష్ణ గారు పెట్టాను, పర్లేదు. ఇదొక పెద్ద స్కామ్. ఇది ఎన్ని మోసాలు చేశారంటే వాలంటీర్లకి 10,000 తీసేశారు, పెళ్లి కానుక పథకం 1,00,000 రూపాయలు తీసేశారు, పెట్రోల్ డీజిల్ ధరల నియంత్రణ తీసేశారు. అలాగే ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి 15,000 రూపాయల ఆర్థిక సాయం తీసేశారు. ఇవన్నీ తీసేశారు కదా. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వైఎస్ఆర్ వసతి దీవెన లేదు, సున్నా వడ్డీ పంట రుణాలు లేవు, ఉచిత పంటల బీమా లేదు, డ్వాక్రా గ్రూపులకి సున్నా వడ్డీ లేదు, చేయూత లేదు, ఆసరా లేదు, వైఎస్ఆర్ నేతన్న హస్తం లేదు, కాపు నేస్తం కూడా లేదు. ముఖ్యంగా పిల్లలకి ట్యాబులు, ఇంగ్లీష్ మీడియం, టోఫెల్, సిబిఎస్ఈ, నాడు నేడు, టిడ్కో ఇళ్ళు, ఇలా అనేక అమల్లో ఉన్న పథకాలను కూడా రద్దు చేశారు. అనేక పథకాలను కూడా రద్దు చేశారు. మరి దీన్ని ఏం బడ్జెట్ అనాలి? చెప్పండి, ఏం బడ్జెట్ అనాలి? సృష్టిస్తానన్న సంపద లేదు రాష్ట్రంలో, ఇస్తానన్న ఉద్యోగాలు లేవు, తెస్తానన్న పెట్టుబడులు రాలేదు, ఆఖరికి ఇచ్చిన సూపర్ 6 పథకాలు కూడా ఆవిరైపోయాయి. ఎవరి కోసం ఈ బడ్జెట్? పవన్ కళ్యాణ్ గారేమో ప్రభుత్వంలో తనకు రావాల్సిన పదవుల వాటా తీసుకున్నారు. సూపర్ 6 హామీలతో మాత్రం సంబంధం లేనట్టు సూపర్ 6 మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనవ్రతం పాటిస్తా ఉన్నారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆయన దేశం గురించి మాట్లాడతారు, కవుల గురించి మాట్లాడతారు, చరిత్ర గురించి మాట్లాడతారు, పక్క రాష్ట్ర ప్రజల కష్టాల గురించి మాట్లాడతారు. కానీ సొంత రాష్ట్రంలో ఓట్లేసిన ప్రజల అవసరాల గురించి మాత్రం ఆయన మాట్లాడరు.
ఏమనంటే నేను అసెంబ్లీలో నేను పాత రాజకీయ నాయకుల్లాగా ఉంటానని చెప్పారు. మరి అట్లాంటప్పుడు టీజీ విశ్వప్రసాద్ గారికి 1200 ఎకరాలు ఇండస్ట్రియల్ కారిడార్ కింద ఇచ్చారంట. దాని మీద మీరు స్పందించాలి కదా, స్పందించాలి కదా. అవి పాతకాలం నాటి రాజకీయ విలువలు అంటారా? మీకు అత్యంత సన్నిహితులు, ఆప్తులైనటువంటి టీజీ విశ్వప్రసాద్ గారికి ఏం అనుభవం ఉందని ఇండస్ట్రియల్ కారిడార్ కింద 1200 ఎకరాలు కేటాయించారో చెప్పండి మీరు. మీరే కదా ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో 100 మంది యువతకి 10 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తాం, షణ్ముఖ వ్యూహంలో ఇది ఒక భాగం అని చెప్పారు కదా. బడ్జెట్లో అది ఎందుకు పెట్టలేదు? 175 నియోజకవర్గాల్లో యువత మొత్తం ఎదురు చూస్తా ఉన్నారు అందరూ. 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు కదా. వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవడానికి, స్టార్టప్ కంపెనీలు పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఎదురు చూస్తున్నారు మీ గురించి. 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం గురించి, దాని గురించి మీరు ఎందుకు మాట్లాడాలా? ఇది యువతను మోసం చేయడం కదా, యువతని మాయ చేయడం కదా, యువతని మభ్యపెట్టడం కదా పవన్ కళ్యాణ్ గారు చెప్పండి. మహిళల గురించి బాగా మీరు ఉపన్యాసాలు మాటలు మాట్లాడతారు కదా. మహిళల భద్రత కోసం కేటాయించింది కేవలం 13 కోట్లే కదా. దీని మీద మీరు ఎందుకు స్పందించరు? మహిళల భద్రతకి కేటాయించిన బడ్జెట్ సరిపోతుందా? అంటే మహిళల భద్రతకి మీరు ప్రాధాన్యత ఇవ్వలేదన్నటువంటి వాస్తవం బడ్జెట్లో చూపించారు కదా. ఈ అంశం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఈ అంశం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఈ బడ్జెట్ ఏమాత్రం పనికిరాని బడ్జెట్. చిట్ట చివరగా ఒక్క మాట, అమరావతి గురించి కూడా బడ్జెట్లో ప్రస్తావించారు. అమరావతి సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్, అందుకనే మేము బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని నేను బడ్జెట్లో రాశాను. నిన్న నేను బడ్జెట్లో రాశాను. అమరావతి ఈ రోజున అటు చెన్నై నుంచి, ఇటు తెలంగాణ నుంచి, ఇటు విశాఖపట్నం నుంచి కనెక్టివిటీ వచ్చిందంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పూర్తి చేసి అమరావతికి కనెక్టివిటీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా.
ఈ వాస్తవాన్ని ఎందుకు మీరు మాట్లాడరు? అమరావతిలో తిరుమల తిరుపతి దేవస్థాన సహకారంతో వెంకన్న స్వామి ఆలయం కట్టింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఈ వాస్తవాన్ని ఎందుకు మాట్లాడరు? అమరావతిలో 2 చోట్ల టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి ఆ ప్రాంత ప్రజలకి సొంత ఇంటి కల నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఆ విషయాన్ని ఎందుకు మాట్లాడరు? ఇది ప్రజా రాజధాని అవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే కృష్ణా, గుంటూరు జిల్లాల పేద సామాన్య వర్గ ప్రజలకి సెంటు భూమి ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కదా అమరావతిలో. ఈ విషయం ఎందుకు మాట్లాడరు? అమరావతికి ఒక రూపాయి బడ్జెట్ కూడా కేటాయించినటువంటి చంద్రబాబు నాయుడు గారు.